పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని వాక్యానికి మీ అందరికీ కూడా ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి వాక్యములో భాగముగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 35వ వచనము నుండి వాక్యాలు చదువుకుందాం. మత్తయి శుభవార్త 9వ అధ్యాయం 35వ వచనం. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరిలేని గొర్రెలవలే చెదరియున్న జనసమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయెను. 10వ అధ్యాయం 1వ వచనం. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దుష్టాత్మలను పారద్రోలుటకు సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమునిచ్చెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభుని నమ్మి వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రభువు తాను పరమును విడిచి భువికి దిగి వచ్చినటువంటి కార్యమును నెరవేరుస్తూ ఉండడం మనము చూస్తూ ఉన్నాం. దేనికోసమైతే ప్రభువు వచ్చాడో ఆ పనిని ప్రారంభించాడు, ఆ పనిని మొదలుపెట్టాడు, ఆ పనిని చేస్తూ ఉన్నాడు. అది ఏం పనయ్యా అంటే వాక్యములో మనం విన్నటువంటి విధముగా 35వ వచనం 9వ అధ్యాయం మత్తయి సువార్తలు మనం వింటున్నాం. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. ఇక్కడ రెండు విషయాలు మనము గమనించాలి. ప్రభువు వచ్చినటువంటి పని నెరవేరుస్తున్నాడు, ప్రారంభించాడు అని నేను అంటున్నా. అది ఏం పనయ్యా అంటే మొదటిగా వాక్యం అంటూ ఉంది. మొదటిగా వాక్యం అంటూ ఉంది. ప్రభువు పరలోక రాజ్యమును గూర్చినటువంటి సువార్తను బోధించడం ప్రారంభించాడు. రెండవది జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచున్నాడు. రెండు విషయాలు మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, జనుల వ్యాధి బాధలను పోగొట్టుచున్నాడు. రెండవది, సువార్తను ప్రకటిస్తున్నాడు. రెండు కూడా ప్రభువు సమానముగా చేస్తూ పోతూ ఉన్నాడు. అంటే కేవలము బోధనలు చేయటమే కాదు, ప్రజలకు సేవ చేయటము కూడా ముఖ్యము అని ప్రభు ఈ వాక్యము ద్వారా తెలియజేస్తున్నారు. చాలా మంది కేవలము వాక్యము బోధించడమే ప్రభు ఇచ్చినటువంటి పని. చాలా మంది సేవకులు, బోధకులు కూడా అనుకుంటూ ఉంటాం, కేవలం వాక్యము బోధించడమే. కాదండి. ప్రభు చేస్తున్నటువంటి పని ఏంటి? ఒకటి వాక్యాన్ని బోధిస్తున్నాడు, రెండవది బాధలలో ఉన్నటువంటి జనులకు సేవ చేస్తున్నాడు. రెండు కూడా రెండు చేతులలాగా, రెండు పాదాలలాగా, రెండు రైలు పట్టాలలాగా సమానముగా వెళ్ళాలి. ప్రభు ఆ పని చేస్తూ ఉన్నాడు. ఒక పక్క పరలోక రాజ్యమును గుర్చినటువంటి సువార్తను బోధిస్తున్నాడు, రెండవ పక్క జనుల వ్యాధి బాధలను పోగొడుతూ వారికి సహాయము చేస్తూ ఉన్నారు. కేవలము ప్రభువు మాత్రమే చేసే అపల, ప్రభు తన శిష్యులకు ఇచ్చినటువంటి పనిలో భాగముగా కూడా ఈ రెండు పనులు ఇచ్చారు. కావాలంటే వాక్యము చూడండి, 10వ అధ్యాయం 1వ వచన వాక్యం చూస్తే మనకు అర్థమవుతుంది. యేసు తన 12 శిష్యులను చెంతకు పిలిచి దుష్టాత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చెను. దుష్టాత్మల పారద్రోలుటకు, వ్యాధి బాధలను తొలగించుటకు, జనుల దగ్గరికి వెళ్ళటానికి, వారికి సహాయం చేయటానికి, వారికి సేవ చేయటానికి, వారి రోగాలను నయము చేయటానికి శక్తినిచ్చి పంపుతూ 5వ అధ్యాయం 10వ అధ్యాయం 5వ వచనం 6వ వచనములు చూస్తే, యేసు 12 శిష్యులను పంపుచు వారికి ఇట్లు ఆజ్ఞాపించెను. ప్రజల వద్దకు పంపుచు వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడట. ఏమని? 6వ వచనం, చెదరిపోయిన గొర్రెల వలె ఉన్న ఇశ్రాయేలు ప్రజల వద్దకు వెళ్ళి పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటించుడు. ఏం పనిస్తున్నాడు శిష్యులను పంపుచు? ఒకటి, పరలోక రాజ్యమును గూర్చినటువంటి సువార్తను మీరు ప్రకటించండి అని చెబుతూ 8వ వచనములో ప్రభు అంటున్నాడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుడు, మరణించిన వారిని జీవముతో లేపుడు, కుష్టు రోగులను శుద్ధులను గావింపుడు, దయ్యములను వెడలగొట్టుడు. మీరు ఉచితముగా పొందుతురు కనుక ఉచితముగానే ఒసగుడు అంటున్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించాలి. ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించాలి. యేసు ప్రభు ఒకవైపు పరలోక రాజ్యమును గుర్చినటువంటి సువార్తను బోధిస్తూ, ఇంకొక వైపు ప్రజల వ్యాధి బాధలను పోగొడుతూ వారికి తోడుగా ఉన్నాడు. యేసు ప్రభు తన శిష్యులను అధికారముతో ప్రజల వద్దకు పంపుతున్నప్పుడు కూడా ఇదే మాటను చెప్పి పంపుతున్నాడు. ఒకటి, పరలోక రాజ్యమును గుర్చిన సువార్తను ప్రజలకు మీరు బోధించండి అని చెబుతూ, రెండవది, వారి వ్యాధి బాధలను మీరు పోగొట్టండి, రోగాలు నయము చేయండి, స్వస్థతలు ఇవ్వండి, దయ్యాలను వెళ్ళగొట్టండి, కుష్ఠ రోగులను శుద్ధిపరచండి అని చెబుతూ వాళ్ళకు అధికారాన్ని ఇచ్చి పంపుతూ ఉన్నారండి. రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. కేవలము వాక్యాన్ని బోధించడమే కాదు, ప్రజలకు సేవ కూడా చేయాలి, జనులతో ఉండాలి. వారి కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో మీరు వారికి తోడుగా ఉండి వారి బాధలను, కష్టాల నుండి వారిని ఆదుకోండి అని కూడా ప్రభువు అధికారాన్ని ఇచ్చి శిష్యులకు పంపారు. ఆ అధికారము నిజమే అన్నట్లుగా వారు మనకి గుర్తుంటే వాక్యములు మనం వింటూ ఉంటాం, వెళ్ళి ప్రజల నుండి సువార్త బోధన చేసి గ్రామ గ్రామాల నుండి తిరిగి వచ్చినప్పుడు, అయ్యా మేము నీ పేరిట దయ్యాలను వెళ్ళగొట్టాం, నీ పేరిట స్వస్థతలు చేశాం, నీ పేరిట మరణించిన వారిని లేపాము అంటూ గొప్ప గొప్పగా చెప్పుకుంటూ నీ పేరిట అనేక అద్భుత కార్యాలు చేశామయ్యా అని ప్రభునికి చెప్పడం కూడా మనం వింటూ ఉంటామంటే ప్రభు వాళ్ళకి అధికారాన్ని ఇచ్చి పంపాడు, వారు చేశారు. ప్రభువుని యొక్క అనుసరిస్తున్నటువంటి శిష్యులు కానీ అపోస్తలులు కానీ ఈ కాలములో తర్వాత రోజుల్లో వచ్చినటువంటి పునీతులు, పరిశుద్ధులు కూడా యేసు ప్రభు పేరిట అనేక అద్భుతాలు చేయగలిగారంటే కారణం ప్రభువు ఇచ్చినటువంటి అధికారం. ప్రభుని పేరిట మాత్రమే వారు చేయగలిగారు. గుర్తుపెట్టుకోండి, మనం అంతోని వారు, శబరి వారు, ఇంకా అనేక మంది పునీతులు పరిశుద్ధులు చేసిన అద్భుత కార్యాలను గురించి మాట్లాడుకుంటాం. వాళ్ళు చేసినవి కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ప్రభు శిష్యులకు అధికారం ఇచ్చినట్లుగా గురువులకు, బోధకులకు, ఇలా ప్రభుని అనుసరిస్తున్నటువంటి శిష్యులకు కూడా ప్రభు అధికారాలను ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజుల్లో కూడా చాలా మంది మేము అద్భుతాలు చేస్తున్నాం, ఈ స్వస్థతలు చేస్తున్నాం, ఈ గొప్ప కార్యాలు చేస్తున్నాం అని అంటారు. అవి మీరు చేస్తున్నవి కాదు, లేకపోతే నేను చేస్తా నా పేరిట, లేకపోతే ఇంకొకరి పేరిట మనం ఎప్పుడూ కూడా అద్భుత కార్యాలు చేయలేం. ఎవరి పేరిట? మీరు ఏమి అడిగినను తండ్రిని నా పేరిట అడగండి, మీరు పొందుతారు అన్నటువంటి యేసయ్య పేరిట మాత్రమే మనం చేస్తున్నాం. అది గుర్తు పెట్టుకోవాలా. కాబట్టి అద్భుతాలు జరిగినప్పుడు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నప్పుడు మన నామాన్ని కాదు మనం మహిమపరచుకోవలసింది, మన గొప్పతనాన్ని కాదు మనం చెప్పుకోవాల్సింది, మన పేరు ప్రఖ్యాతుల కోసం కాదు మనం పనిచేయవలసింది. యేసయ్య నామాన్ని మహిమపరచాలా. యేసయ్య పేరిటే అద్భుత కార్యాలు చేస్తున్నాం. యేసయ్య ఇచ్చిన అధికారముతోనే మనము స్వస్థతలు చేసినా, అద్భుతాలు చేసినా, ఏ పని చేసినా కూడా యేసయ్య పేరిట, యేసయ్య శక్తితో, యేసయ్యను మహిమపరిచే విధముగానే చేయాలి. మన పేరు ప్రఖ్యాతుల కోసం కాదు. మన శక్తితో మనం ఏమి చేయలేమని గుర్తుపెట్టుకోండి. యేసయ్య శక్తితోనే శిష్యులను పంపుతున్నటువంటి యేసు ప్రభు కూడా వాళ్ళకు అధికారాన్ని ఇచ్చి పంపారు కాబట్టి వాళ్ళు చేయగలిగారు. మనం చూస్తూ ఉంటాం, యేసు ప్రభు మరణించిన తర్వాత యోహాను, పేతురులు దేవాలయానికి వెళుతూ ఉంటే ఒక కుంటివాడు అక్కడ దేవాలయం వద్ద కూర్చొని అందరినీ భిక్షం అడుగుతూ ఉంటాడు. పేతురు యోహానులు కూడా దేవాలయానికి వెళుతున్నప్పుడు, అయ్యా నాకేదైనా సహాయం చేయండి అయ్యా అంటూ చేతులు చాస్తే పేతురు ఒక్కటే మాట అంటూ ఉన్నాడండి. అపోస్తుల కార్యము 3వ అధ్యాయములో 6వ వచనములో మనం చూస్తూ ఉంటాం. అప్పుడు పేతురు, నా దగ్గర వెండి బంగారములేమియూ లేవు, నాకు ఉన్నదానిని నీకు ఇచ్చేదను, నజరేయుడగు యేసు క్రీస్తు పేరిట నీవు నడుము అని పలికి వాని కుడి చేతిని పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాడి పాదములు మడమలు బలపడగా వాడు ఎగిరి గంతు వేసి నిలవబడి అటు ఇటు నడవసాగెను. ఆమేన్. Praise the Lord. యేసు ప్రభుని పేరిట చాలా చక్కగా వినండి. కుంటివాడు అక్కడ కూర్చుని భిక్షమెత్తుకుంటూ అయ్యా ఏదైనా సహాయం చేయండి అంటే పేతురు వారి కళ్ళల్లోకి చూస్తూ వాడి వైపు సూటిగా చూస్తూ నజరేతుడైన యేసు పేరిట నీవు నడుము అంటూ చెయ్యి పట్టుకుని లేపితే వాడు లేచి గంతులు వేస్తూ నడిచినట్లుగా వాక్యం అంటూ ఉంది. మా దగ్గర వెండి బంగారాలేమీ లేవు, కానీ మా దగ్గర ఉన్నది నీకు ఇస్తానయ్యా అని చెప్పి నజరేయుడైన యేసు పేరిట నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి చెయ్యి పట్టుకొని లేపి పేతురు కుంటివాడిని నడిపించాడు. ఇది పేతురు గొప్పతనమా? పేతురులో ఉన్నటువంటి శక్త, పేతురులో ఉన్నటువంటి అద్భుత శక్తి వలన చేయగలిగాడా? కాదండి. నజరేయుడైన యేసు పేరిట నేను చేస్తున్నానంటున్నాడు. ఈ రోజులో చాలా మంది వాళ్ళ గొప్పతలు చెప్పుకుంటున్నారు, వాళ్ళ గురించి ప్రఖ్యాతలు చెప్పుకున్నారు. మేము అద్భుతాలు చేస్తాం ఇక్కడికి రండి, మేము స్వస్థతలు ఇస్తాం ఇక్కడికి రండి, మా దేవాలయానికి వస్తే ఇది జరిగిద్ది, మా చర్చికి వస్తే ఇది నువ్వు చేయలేవు బిడ్డ. అయ్యా, ఇది నీ శక్తి కాదు, యేసు ప్రభుని శక్తితోనే మనము చేస్తున్నామని మనం గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభుని శక్తితో, యేసు ప్రభు ఇచ్చినటువంటి అధికారముతో, యేసు ప్రభుని యొక్క కృపా దీవెన వలన మనము ఏ పని చేసినా చేయగలుగుతున్నాం. ఈ అద్భుతాలు స్వస్థతలు అప్పటి నుండి ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. అనేక మంది ద్వారా నాబోటి వారిని అనేక మందిని ప్రభు వాడుకొని చేస్తున్నాడు. అనేక మంది పునీతులు, పరిశుద్ధులు, బోధకులు, సేవకులు, గురువులు అందరి ద్వారా చేస్తూ ఉన్నాడు. కానీ ఇది ప్రభువు చేస్తున్నటువంటి కార్యమని గుర్తు పెట్టుకోవాలి. మనము ప్రభుని నామాన్నే మనము మహిమపరచటానికి ప్రయత్నం చేయాలి తప్ప మన పేరు కోసం మన నామాన్ని మహిమపరచుకోవడం కోసం చేయకూడదు. చివరిగా మనము గుర్తు పెట్టుకోవాల్సినటువంటి మాట, ప్రభువు మనకిచ్చినటువంటి, ప్రభువు చేసింది పరలోక రాజ్య సువార్తను బోధించడం, రెండవది నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలకు సహాయం చేయటం. మనకిచ్చినటువంటి అధికారము కూడా, యేసు ప్రభుని అనుసరిస్తున్నటువంటి వారికి ఇస్తున్నటువంటి అధికారము కూడా ఇదేనండి. సువార్త సేవ చేయండి, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రజలకు సేవ కూడా చేయండి. ఎందుకంటే వాక్యాన్ని మనము చూస్తే మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనంలో ప్రభు ఒక మాట అంటున్నాడు, నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచు కాపరిలేని గొర్రెల వలె చెదిరియున్న జనసమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయిందట. నిస్సహాయులై బాధలలో మ్రగ్గుచూ ఉన్నటువంటి కాపరిలేని గొర్రెల వలె నిస్సహాయ స్థితిలో ఉండి మ్రగ్గిపోవచ్చున్నటువంటి బిడ్డలను చూచి, జనులను చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయిందట. అందుకే ఆయన వారి వద్దకు వెళ్ళాడు, వారి చెంత ఉన్నాడు, వారికి తోడుగా ఉన్నాడు, వారిని దీవించాడు, ఆశీర్వదించాడు, వ్యాధి బాధలను పోగొట్టాడు, స్వస్థతలనిచ్చాడు, దీవించి ఆశీర్వదించాడు. అదే పని ఈ రోజున మనకి కూడా చెబుతున్నాడు. ఆ ప్రభుని యొక్క కడుపు తరుగుకొని పోయినట్లుగా, ఆ ప్రభు కరుణ చూపినట్లుగా, జాలి చూపినట్లుగా, దయ చూపుతున్నట్లుగా, ప్రభుని నమ్ముకున్న వారిగా, ప్రభుని అనుసరిస్తున్నటువంటి వారిగా మనము కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారిని చూస్తే కడుపు తరుగుకొని పోవాలా. ఆ కరుణామయుని వలె మనము కూడా పేదవారి పట్ల, దీనుల పట్ల, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారి పట్ల దయ చూపాలా, జాలి చూపాలా, వారి చెంతకు వెళ్ళాలా, వారికి తోడుగా ఉండాలా, చేయగలిగినటువంటి సహాయము, సేవ ప్రజలకు చేయాలండి. ఇది ప్రభువు ఈరోజు మనకిస్తున్నట్టు. క్రీస్తు ప్రభువు కరుణామయుడు, దయాపయుడు, జాలిపరుడు. బాధలలో ఉన్నటువంటి వారికి కేవలము సువార్తను బోధించడమే కాదు, ఆ కరుణామయుని కడుపు తరుగుకొని ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నం పెట్టాడు, రోగాలతో ఉన్నటువంటి వారి వ్యాధులు పోగొట్టాడు, దయ్యముతో బాధపడుతున్నటువంటి వారిని శక్తిని దయ్యాల నుండి కాపాడాడు, కుష్ఠరోగముతో ఉన్నటువంటి వారిని కుష్ఠరోగము నుండి విడిపించాడు, మరణముతో చనిపోయినటువంటి వారిని సైతము కూడా జీవముతో లేపాడు. కరుణామయుని కడుపు తరుగుకొని పోతుంది. నిస్సహాయ స్థితిలో బాధల్లో ఉన్నటువంటి వారిని చూస్తే ఆయన కరుణ, జాలి, దయతో వారి చెంతకు వెళతాడు, వారి దగ్గరగా ఉంటాడు. కాబట్టి ప్రభుని నమ్ముకున్న వారిగా మనము కూడా కేవలము వాక్యాన్ని విని వదిలేయకుండా, కేవలము వాక్యాన్ని బోధించి వదిలేయకుండా, ప్రభువు చేసినట్లుగా, ప్రభువు మనకి చెప్పినట్లుగా, ప్రభువు మనకి మార్గము చూపినట్లుగా మనము కూడా తోటి వారి పట్ల కరుణ, జాలి, దయ, ప్రేమను కలిగి ఉండి నిస్సహాయ స్థితిలో ఆపదల్లో ఉన్నటువంటి వారికి, తోడెవ్వరూ లేని వారికి, దిక్కెవరూ లేనటువంటి వారికి వారి బాధలలో మనము తోడుగా ఉండాలా, చేతనైనంత సహాయము చేయాలా, వారికి నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలుగా సేవ చేయగలగాలి. అప్పుడే ప్రభు మెచ్చుకుంటాడు. అదే ప్రభు మన నుండి కోరుకుంటున్నది. సువార్తను బోధించడం, వాక్యాన్ని వినడం, వాక్యాన్ని బోధించడమే కాదు, వాక్య ప్రకారం జీవించడం, కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి చేయగలిగినటువంటి సహాయం కూడా మనము చేయగలగాలి. అప్పుడే ప్రభు యొక్క వాక్యాన్ని నిజముగా మనము జీవించినట్లు వాళ్ళం అవుతాం. ప్రభుని యొక్క వాక్యం ప్రకారం మనము జీవించిన వారిగా అవుతాం. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈ యొక్క వాక్యం ప్రకారం మనము గుర్తు పెట్టుకోండి. ప్రభువు నీ బాధలలో నీకు తోడుగా ఉంటానని మాటిస్తున్నాడు. నీవు కృంగిపోకు బిడ్డ, ధైర్యముగా ఉండు, నేనున్నా కదా అంటున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి, బాధలలో మ్రగ్గిపోతున్నటువంటి, వ్యాధి బాధలలో ఉన్నటువంటి వారికి నేను చేరువగా మీకు చెంతగా ఉంటాను. నేను కరుణామయుడని, మిమ్ము చూచి నా కడుపు తరుగుకొని పోతుంది కాబట్టి నేను మీకు చెంతను చేరువలోనే ఉంటానని మాటిస్తున్నాడు. కాబట్టి బిడ్డలారా, భయపడకండి. మీ బాధలను చూసి, కష్టాలను చూసి, ఇబ్బందులను చూసి కృంగిపోకండి. ప్రభు మీకు తోడుగా ఉంటానంటున్నాడు, మాటిస్తున్నాడు, మేము చేయి విడువను అంటున్నాడు. కాబట్టి ధైర్యముగా, నమ్మకముతో, విశ్వాసముతో ప్రభుని యందు మరింతగా ఎదుగుదాం, ప్రార్థనలో ఎదుగుదాం, బలపడదాం, ప్రభుని నమ్ముకొని విశ్వాసముతో ఉందాం. తప్పకుండా నీ స్థితి, నీ పరిస్థితి, నీ కష్టము, నీ బాధ, వేదన ఎట్టిదైనా ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నమ్ము బిడ్డ, అడుగు బిడ్డ, తప్పకుండా ఇస్తాడు. ఇచ్చే దేవుడు మన చెంత నుండి కరుణామయుడైనటువంటి యేసయ్య మనకు తోడుగా ఉంటానని మాటిస్తున్నాడు. కనుక ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని ఆ కరుణామయుని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మాకు అందించి అయ్యా, మా కష్టములో మాకు తోడుగా ఉంటానని, మా బాధలలో మాకు చెంతగా చేరువగా ఉంటానని, మేము చేయి విడిచిపెట్టను, నేను కరుణామయుడను, దయామయుడనంటూ మరొకసారి వాక్యము ద్వారా నిరూపించినందుకు నీకు వందనాలు తెలుపుతూ, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలలో నాయన, ఏ బిడ్డ కష్టముతో కృంగిపోయి ఉన్నాడో, బాధలలో మృగ్గిపోయి ఉన్నారో నీకు మాత్రమే తెలియను. వారి కష్టాన్ని కడతేర్చండి, కన్నీటిని తుడవండి, బాధలలో ఉన్నటువంటి వారిని ఆదుకోండి, తోడుగా ఉండండి. అయ్యా, నీ వాక్య ప్రకారం మేము కూడా కేవలం వాక్యాన్ని విని వదిలేయకుండా, వాక్యాన్ని బోధించి వదిలేయకుండా, నిస్సహాయ స్థితిలో బాధలలో మ్రగ్గిపోవచ్చున్నటువంటి వారిని చూసినప్పుడు నీవలే మేము కూడా కరుణతో, జాలితో, దయతో వారిని ఆదుకొనడానికి కావలసిన శక్తిని, మంచి మనస్సును మాకు దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మేము మీ బిడ్డలను, మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాపాడుదురుగాక. God bless you all.